Peddapalli జిల్లా గోదావరిఖనిలో నిరుపేద క్రిస్టియన్ కుటుంబాలకు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కానుకలను పంపిణీ చేశారు. దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలను అధికారికంగా తాను నిర్వహిస్తున్నందుకు ఎమ్మెల్యే సంతోషం వ్యక్తం చేశారు. పేద ధనిక తారతమ్యం లేకుండా పండుగలను ప్రతి ఒక్కరూ సంతోషంగా జరుపుకునేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం చేయూతనిస్తుందన్నారు. చర్చిలను నిర్వహిస్తున్న పాస్టర్లకు ప్రతి నెల గౌరవ వేతనం అందించేందుకు ప్రభుత్వంతో చర్చిస్తారని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. తెలంగాణలో 6 గ్యారంటీలతో పాటు నిరుపేదలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు. నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి అండగా సేవలందిస్తానని రాజ్ ఠాకూర్ పేర్కొన్నారు. క్రిస్మస్ కానుకల పంపిణీలో కాంగ్రెస్ కార్యకర్తలతో పాటు నిరుపేద క్రైస్తవులు, పాస్టర్లు పాల్గొన్నారు.
ఈరోజు ప్రభుత్వ పక్షాన చిరు కానుకగా ఇచ్చేటువంటి కార్యక్రమంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. నాకు గుర్తుంది, మా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రత్యేకంగా క్రిస్మస్ వస్తున్నటువంటి సందర్భంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసేవారు. వారితో పాటు నేను చాలామందికి వారితో అన్ని కార్యక్రమాల్లో పాల్గొని పెద్ద ఎత్తున సహకరించేటువంటి కార్యక్రమాలు స్వయంగా చూడడం జరిగింది, చేయడం కూడా జరిగింది. ఈరోజు మళ్ళీ అధికారికంగా మళ్ళీ మీ అందరితో కలిసి ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి చిరు బహుమానాన్ని మీ అందరికీ పంచేటువంటి కార్యక్రమం జరగడం మరి నేను చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నా. తర్వాత స్వతహాగా నిలబడి ఏదైనా కార్యక్రమం చేసుకునే భాగంలో మరి ఆర్థికంగా సహకరించడానికి ఏవైతే 6 గ్యారెంటీలు ఉన్నాయో దీంట్లో దాదాపుగా బిలో పావర్టీ లైన్ సంబంధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఆ కుటుంబాలకి 6 గ్యారెంటీలు ఖచ్చితంగా అందేలా చేసేటువంటి కార్యక్రమాలు చేస్తాం.